హాయ్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎల్లో కార్డ్, ఈ వీడియోలో ధనాన్ని ఆకర్షించే ఒక ఎల్లో కార్డు గురించి అయితే మనం తెలుసుకుందాము. ఈ ఎల్లో కార్డు మనం పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకోవచ్చు. ఒకవైపు యాంకర్, ఒకవైపు మనకు స్వస్తికు యాంకర్ సింబల్తో ఉంటుంది. I'm rich అని రాసి ఉంటుంది. ఈ ఎల్లో కార్డు మీ పర్సులో, జేబులో లేదా డబ్బుల దగ్గర, డబ్బులు పెట్టుకునే దగ్గర కూడా పెట్టుకోవచ్చు. దీంతో పాటు మన గురువు గారి ఒక ఐడి కార్డు లాంటి ఒక కార్డు, ఇది ఫ్రీగానే వస్తుంది. ఈ కార్డుతో పాటు దీన్ని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడ డైరెక్ట్గా మీరు క్యాష్ ఆన్ డెలివరీలో తెప్పించుకోవచ్చు. మీకు డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే, ఈ వీడియో టైటిల్ మీద ప్రెస్ చేస్తే మీకు డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీకు లింక్ ఉంది. డైరెక్ట్గా మీరు క్యాష్ ఆన్ డెలివరీలో ఈ కార్డును అయితే మీరు తెప్పించుకోవచ్చు. ఈ కార్డుతో పాటు ఈ కార్డు కూడా మీకు ఫ్రీగా పంపించడం జరుగుతుంది. దీని మీద the power of subconscious mind, thanks to universe, డబ్బు సంపద ఐశ్వర్యం అని పూర్తిగా రాసి ఉంటుంది. ఇది ఏటీఎం కార్డు లాగా ప్లాస్టిక్ కార్డులో చేయబడింది. ఇది మీరు పర్సులో, జేబులో లేదా డబ్బులు పెట్టుకునే దగ్గర పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ కార్డు గురించి అనేక సందర్భాల్లో చాలా మంది గురువులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఎల్లో శుభప్రదమైంది. దాంతో పాటు దీనికి మనకు డబ్బుకు సంబంధించినటువంటి ఒక I am rich అనే ఒక వర్డ్ అనేది రాసి ఉంటుంది. ఇది అనేక మంది పెద్ద పెద్ద ధనవంతులు ఈ ఎల్లో కార్డు మీద వారికి నచ్చిన కొటేషన్స్ అనేది రాసుకొని జేబులో, పర్సులో పెట్టుకుంటూ ఉంటారు. ఇది చాలా పవర్ఫుల్ రెమెడీ అని అనేక సందర్భాల్లో గురువులు చెప్పడం అయితే జరిగింది. దీని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. డైరెక్ట్గా మీరు క్యాష్ ఆన్ డెలివరీలో తెప్పించుకోవచ్చు. ఈ కార్డుతో పాటు ఈ మన గురువు గారి కార్డుని ఇది ఫ్రీగా మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఓకే.